హలో అండి, అందరు ఎలా ఉన్నారు? చెరుకు రసం బండి వీధుల్లోకి వస్తుందంటే చాలు పిల్లలందరూ ఆ బండిని చూస్తూనే ఉంటారు. తీయ తీయని చెరుకు రసం కోసము నోట్లో నాలుకను అటు ఇటు తిప్పేస్తుంటారు కదా. ఇక ఈ సమ్మర్లో చెరుకు రసం అనే పేరు వింటేనే చాలు నోరూరుతుంది. కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని చల్ల చల్లగా గొంతు దిగుతుంటే నిజంగా ఆ మజానే వేరుంటుంది. శ్రీరామనవమి రోజునైతే చెరుకు రసము ఇదే విధంగా తయారు చేసి పెద్ద పెద్ద దేవాలయాల కాడ పంపిణీ చేశారు. చెరుకు రసము అందుబాటులో లేని వాళ్ళు బెల్లం నీళ్ళు పోస్తుంటారు. అయితే చెరుకు గడలు లేకుండా ఇంట్లోనే సింపుల్గా చెరుకు రసాన్ని తయారు చేసుకోవచ్చు. మరి అది ఎలా తయారు చేస్తారో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే వీడియో అయితే చూసేయండి. ఇక్కడ ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నా చూడండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకున్నా కదా, ఇప్పుడు ఇందులో చిన్న చిన్న ముక్కలు అల్లం ముక్కలు ఒక ఐదు ఆరు అయితే తీసుకోవాలి. తర్వాత కొంచెం పుదీనా ఆకులు అయితే వేసుకోవాలి, శుభ్రంగా కడుక్కొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక మూడు నాలుగు ఐస్ క్యూబ్స్ అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు క్యూబ్స్ అయితే వేసుకుంటున్నా. తర్వాత వేసుకున్నాం కదా ఇప్పుడు క్యూబ్స్. ఇప్పుడు ఇందులో ఒక కప్పు బెల్లానికి నేను ఇక్కడ ఫస్ట్ అయితే హాఫ్ కప్పు వాటర్ అయితే పోసుకుంటున్నా. అంటే నార్మల్ వాటర్ కాదు, చల్ల చల్లని వాటర్ అయితే పోసుకోవాలి. యాక్చువల్గా ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలి. మొత్తము ఇట్లా మిక్సీ పడుతుంటే మొత్తం చిట్లిపోతుందని నేను ఇక్కడ జస్ట్ హాఫ్ కప్పు మాత్రమే ఇంకా పోసుకొని మిక్సీ అయితే పట్టుకున్నా చూడండి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు చల్లని వాటర్ అయితే పోసుకుంటున్నా. మొత్తం అయితే వన్ కప్పు వాటర్ అయితే సరిపోయింది కదా. ఇంకా మీకు ఇంకా కూ తీపి తక్కువ ఉండాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే పోసుకోవచ్చు. నేనైతే జస్ట్ ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ అయితే పోసుకున్నా. తర్వాత ఒక పెద్ద జాలి తీసుకున్న తర్వాత ఒక గిన్నెలోకైతే ఇంక ఈ విధంగా అయితే వడగట్టుకోవాలి. చూసిండ్రా, ఇంకా ఈ పిప్పి అంతే పాడేయాల్సిందే అండి. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు వడగట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో హాఫ్ నిమ్మకాయ అయితే వేసుకోవాలి. హాఫ్ నిమ్మకాయ అయితే సరిపోతుందండి. ఇందులో విత్తనాలు తీసేసి ఇంక ఈ విధంగా రసం అయితే పిండుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఇంకొన్ని వాటర్ కూడా అయితే వేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం వేసుకుంటలేను, జస్ట్ ఒక కప్పు వాటరే వేసుకుంటున్నా సరిపోతుందని. తర్వాత ఇప్పుడు కలిపి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంది. ఇంకా ఇంతేనండి, చల్ల చల్లగా కూల్ కూల్గా చెరుకు రసము ఇంట్లోని సింపుల్గా ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. నేనైతే ఇక్కడ రెండు గాజు గ్లాసులు తీసుకొని అయితే సర్వ్ చేసుకుంటున్నాను. నిజంగా మనం బయట చెరుకు రసం కొని తాగితే ఎంత టేస్ట్ ఉంటుందో దానికి రెట్టింపే ఉంటుంది ఈ టేస్ట్ అయితే, నిజంగా అంత బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి, ఓకేనా? మీరు ఇట్లా గ్లాసులకు సర్వ్ చేసుకున్న తర్వాత ఇంకా చల్లగా ఉండాలనుకుంటే ఇంకొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకొని ఇంక ఈ విధంగా చల్ల చల్లగా అయితే చెరుకు రసం అయితే చేసుకొని తాగొచ్చండి, ఓకేనండి. చెరుకు గడలు లేకుండా చెరుకు రసం ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఓకేనా? Bye bye.